టెంకణాదిత్య కవిరాజ శిఖామణి నన్నెచోడుని కుమార సంభవ కావ్యం 43వ భాగం 20/12/24. అష్టమ ఆశ్వాసంలో ఉన్న కలుచుట దోషమే మగల గల్వక ఆడుదు కొల్లి ఆడుడుం కలరుతలే తక్కులేక నిన్ను గల్చుట వేరమిగా దలంచియే అలుగుదు మొక్కినంతెలవ దాటదిగిత్పడ మృక్కుగాక మింగులువే కల్సువారి ఎడ కోరడమెప్పుడు చేయు దొప్ప. అక్కడ వేశ్యలు విటులు వాళ్ళ బాధలన్నీ చెప్తున్నాడు. అంతదాకా ధృతి దక్కె మొక్కి పైబడి మతిగేర్పడి తెలుపనలుకమాలక సౌభాగ్యత మరయుచును నీవాపతికిన్ ప్రాణేశుదగుట సార్థకమయ్యన్. కనుకని తొల్లివాని దశ కన్నుల చూచున వాని నేయు నా మనసుజుడల్చు అంచు కోయిలలు మట్టు నడుల్ అనునయించు దెమ్మరల్ కనుకని నిన్ను నిప్పుడిది కన్నుల చూచిన దాని నేసే నా మనసుడంచే కోయిలలు మటైనడులు నవయించు తెమ్మెరల్. అమరగనీ వసంత విరహానల పూరితమైన దాని చిత్తమున రవింతు ప్రీతి నవదాహకరంబగు నీ మనంబులో నిమిషము పొందెదట్టి ఇది నీ కలుగంజను అయిన జాలనేరమి ఒకచో వహించయు రమ్ము దయన్ శుభగైక భూషణ. అలా ఆ విటులంతా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. నీవు దక్కిన దక్కుడు జీవమీవు దక్కకున్నను దక్కు నిత్యంబుపుడు వారి కెడయైన మట్టి జీవంబుద ఉనికి సతి తప్పుని అల్గియుంట తప్పే అన్న
నాన్నగారు.
అని అనేక ప్రకారంబుల రుజువక్రోక్తి భేదంబులను అనుయించి విట విటీజనంబులను కూర్చుచుండిరంతనట విటగోష్ఠియన్ విట విదూషక నాగరక పీరమర్దకు చతురోక్తి పరిహాసోక్తి వక్రోక్తి గ్రామయోక్తులను తగి సంభాషిస్తూ తమ తమ మనోవ్యాపారంబులెరిగించుతుండ ఒండరులతో తర్కించుతూ.
వెలయగ సుజనుల మనమును వెలయాండుర జవ్వనంబు వెన్నెల తెలుపు సరిగాలి తనుపు నిస్సర జలములు ఇవి ఎల్ల సర్వసామాన్యంబుల్. భావజుకేలి నచ్చుబడి పైబడి తద్దిటు నిచ్చగూడి రాగ వివిధోపచారముల కామ సుఖంబులు సల్పి పుచ్చితారోనలని ఎండొకని రోయు తగన్ వెలయాలి కూటమున్ పువ్వుల మేలి కంపు తమ పొందున కాకట మీద నిల్చునే. చరకీస పుచ్చ కరిముడి గడచిన రసమాన రాణి గతి తరుణుల చేవెల నాపక సంగతి కేత్తరశేషి మనోరథములు తీరునే పడయన్. పరసతి సొరత కళాగమ పరిణతుడగు విటుని కూడిపాయుడు మరి దెప్పరమున బాసియు ఎన్నడు నోరు కవయదు జున్ను తిన్న ఒట్టియ పూలెన్. తన మతి అతమతిని తన మతి సతిరతి పతిమతి కనుకూలముగా నిరీక్షణాలాపాలింబన చుంబన వర కరుణాసన విద్యల కూడులేని సమరతి వడయున్. మరణకాలమైన మరి జన్మదేశంబు తలుచు ద్రష్టపట్టి తలుపు దలసే అధిపుడు పాసినప్పుడు అలదురవలవది మెలుతమొట్టబడిన మీనువూలే. ఈగికి కలుగుతు హరిద్రారాగంబది నిల్వడయిది రతిమేత్పడి సంభోగగతి కలుగు వీచుని అరాగంబది బిల్చు భావరస జనంబై. విరహమున కంటె దుఃఖము కరవిష్టముగా వగయు కాన్పు కంటే సుఖంబున్ పరికింపవుండు లేది పరమార్థ మమత్యమత్యపడిలోకంబుల్. ఎడబాటు కంటే దుఃఖం, ఇష్టమైన దాన్ని పొందగలగటం కంటే సుఖం ఇంకొకటి లేదు. ఇది దేవతల మనుష్యుల నాగుల విషయంలో యథార్థం. ఇలబుట్టుడు పుట్టుయుతా నిలువడు నిలిచెయు ఒక్క నిజమున తెరమై కలదాక నెయ్యిదనేరదు వెలయాండుర కలుపు మగల విడుపును సతుల వేశ్యల పురుషులు స్త్రీలను చేయింత భూమిలో పుట్టదు, పుట్టిన నిలిచిన ఒకే స్థితిలో స్థిరంగా వలను లేదేని రూపేల వలను రూపు లేదేని వలనేల రూపు కల కళావతి పిలిపించి కలిచియుండు ఏని కామసుఖం బెల్ల ఆని యదియు. చతురత్వం రూపం విద్యాగల స్త్రీ పురుషుడు తన్ని భ్రమించినట్లుగా నడచుకుంటాడు. తాను ప్రేమిస్తే వాడికి మన్మథ సౌఖ్యం. కరమభిలాషులై బహుముఖంబుల కూర్చిన పెద్దగా తారరగున ఇచ్చినంతరువ భవ్య భవార్జిత చిత్త సంఖ్య సాగరం నదీ ప్రవాహముల కప్పిన నెక్కడు మేర కా పయోధర బడవానలార్కతది ద్రావిన తక్కువగాని మాట్కియై. ప్రాలు గలవాడు ధాన్యము వోలె సంసేవ్యుడగు నరు ఒలుపుగా మేనన్ ప్రాలు తలగుడు నుముకయు పోలే ససేవ్యుడగు ఎట్టి పురుషుండైనన్. బియ్యంతో ఉన్నప్పుడు వడ్లుల మనుషుడు సామర్థ్యం ఉన్నప్పుడు గౌరవింపబడిన వాడుగా బియ్యం తొలగిపోయిన పొట్టుల ఎలాంటి వాడే సామర్థ్యం లేకపోతే గౌరవహీనుడు అవుతాడు. వాలికలంబుజాక్షములు వంకలు భ్రూలతలందడెందము సాలగమున్ అందవలి పందులు సెక్క నిటారు మాడగ బాల సమంద చిత్రరతి ప్రౌఢలు కావున ఒక్క భంగి వాంఛాలునకై కాంతల నిజం వెలిగిత్తిది నాగజాలునే. నేత్ర పద్మాలు దీర్ఘాలు బొమల్లాంటి త్రీగలు వక్రాలు హృదయాలు ఉన్న పలు వరుద కుచాలు కఠిన శిల గుణాలు బాలిష మౌచ్యం చిత్రమైన స్వరతంలో ప్రౌఢి కలవాళ్ళు కనుక స్త్రీ జనాలు ఇలాంటి రూపం ఇలాంటిదని రసతద్వజ్ఞులైన పాంచాల జాతి పురుషుడు కూడా తెలుసుకోలే. ఇట్లు అనేక ప్రకారంబుల కామతత్వమత భేదంబులను కొన్ని వాదంబులు చేయుచు తమ తమ వలకులు లెన్నుంబడి అంతి వట జిట కజనీం రతికేళీ రతి కలహానునయాధ్యనేక విధ విధు నిధువన క్రియలను వర్తి ఇలా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తి. రాగరసాంబుధిగామర సాగరణితామృతము వడయునని మధియింపన్గా గజ్జిల్లు రవంబన కా కలరుతు తెలగి అంజి లంజికా వాటి కలన్. ప్రేమరసమనే సముద్రంలో మన్మథరసమైన అధికమైన అమృతం లభిస్తుంది. మధిస్తే ఉరుముల చప్పు దాని కంఠధ్వనులు గల వేశ్యల గృహాలు అతిశయ గళనాదంబులు శుష్కరోదనము చిత్కారంబు హుంకార సంకలితాహాసం తాడన ప్రహరణోగ్ర ధ్వానము చంచల ద్వలయారావు భూషణ స్వరం నావారాంగనా మందిరావలి ఒక్కుమ్మడి మ్రోసె కామ కలహోద్వాద్యార రవాభంబులై. నెగడు పేర్బిందులను నిడిబెడు ప్రియుడు కరజ హలములమై పూత కలయగ కామ బీజంబులొలుకసేగమునమల్ మొలవలన మేన నిండ ముత్పులకలగసే. నిండిన చెమట బిందువులని కట్టిన నీట ప్రియుడు నోరులని నాగళ్ళ మైపూత బాగా కలచి వలపనే చిత్తాలను మెల్లగా శీఘ్రంగా మొలుచు మొక్కల అన్నట్లుగా సంతోషం వల్ల గగుర్ప తరుణి పదాగతి పతిమై ఉరుతర పులకాంకరములొగి ఎగసెను తచ్చరణ స్పర్శన సుఖ విస్ఫురణ అశోకాత్ముడగుట సూచించు క్రియన్. ఒక్క నెపములేక ఉన్ననున్నట్టే పాసిపోయెదు పోయిన పాసతు అలుక తెరంగుగాదిది ఏమి అను అధిపు చేయు విడుతును కోమలి జీవి విడిచే. భూలాస్యం బదరోష్టం సకం భూఖాంభూజాజాత సంరంభం ఆలూలాలోకన వక్త్రమొక్క సాలుండం ఈ అల్కవూల లీలావతి దీనిపై మగుడని కన్నీరులింకేలా నన్నేలా ఉల్లక పుష్పబాణునకు బట్టి చూచితే నిర్దయనని ఒకడు బతిమాలుకుంటు. ఒక అన్యాయము లేద ఎవ్వరికి నేనోటంబుతో మ్రక్ ఓ కడలే ఎప్పమ్మటికి ఇంత సైపు మిటు కష్టం వే మనం వింక నాలికి కట్టాయము చేయుచుండుడిది మేలే నీ కనుం పుష్ప సాయక తాపంబు వహింపకోర్తు స్వరచైకాశక్తి గీనాశ్యయై. విరహకాలంబు మరుబాణ వితతి గొన్న గంటులన్నీయు ప్రియకూడి కైపు మిగి పెనగునడ నెట్టుల విసవా అతని మేన కలయ నవనఖ దంత విక్షతము ఆడరే. అలక అన్ తరుణల నర్చుతు దారాడి చూపు నర్తకుల నడి సుడిసె బొమ్మ కలనాదమను ఘనగాయని సాహ్యాళున క్రమ్ము నూర్పులందందచ వరి సన్నులను కోకముల తూచి ఆడులే తరగలు నాగముత్తరగస పరదంబనములను వజ్యంబున నొత్తువెట్టు తాళముల పేర్లతో మనసి మొలనూలి మువ్వల మొరపము మసగు విపరీత తరతి అను మలయ పవన వేగమున సోలియాడు లేదీగయన అమరి కౌదీగ నసియాడుచుండే. గళనాదంబులు మంజుగానములుగా కాంచీల సత్కింకిని కలనాదంబులు హుజ్యవజ్యములుగా కాంతోరు పీరోన్నత స్థలరంగంబుల కాముడన్నట ఓయంగూడనాడింపగా లలనాపత్రములాడి రొప్పు రతి లీలాలాస్య లోలాస్యలై. ఇట్లు కాముని కకామీజనం అనవరత సుఖ సుధారస ప్లావితులగుతుండా అంతలో అరుణ తరోత్కరాభిహత్ నన్కను కయ్యడు సాంద్ర చంద్రికాంతరం దూరి తూరి నవతామర సోత్థ సుగంధగంధ సద్రజ పరివృతమై నయంబున ప్రభాత సమీరణమంత వీచె తత్పురి సురత శ్రమాకుల వధూతకు ఘర్మ కణాపనోదియై. అప్పుడు ఉదయకాలపు వాయు సూర్యకిరణాల దెబ్బతో దెబ్బతినగ గట్టిగా జారు పదనైన వెన్నెల నడుమ చొచ్చి చొచ్చి అప్పుడే వికసించిన తామరల నుండి లేచిన పరిమళంతోడి పుప్పొడులతో ఆవరింపబడిందై ఆ ఊరి సంభోగ శ్రమాకులై స్త్రీల శరీరాల చెమట బిందువులను తొలగించిదై మృదువుగా తూర్పుగాలి వీచింది. ఈ హరుడగ సుతనేడు వివాహంపై పడయుమాకు వల్లభుడని ఉత్సాహమున చెలగుగతి పురిగేహంబుల చెలై కలయ కృకవాకు. ఈశ్వరుడు ఇవాళ పార్వతిని పెళ్ళాడి మాకు గాయకుణ్ణి సంపాదిస్తాడనే ఉత్సాహంతో విజృంభించనా అన్నట్టు ఆ ఊరి ఇళ్లలోని కోళ్ళు నెమళ్ళు బాగా కూతలు కూశాయి. తొలుకొని కుక్కుట రవములు సలగుడు దదనంతరంబ చెరువుల నదులను కొలకుల వనముల సత్య విరళమై బహు విహగ వివహర రవములు సెలగన్.
కోళ్ల ధ్వనులు మొదటగా బాగా మూగగా చెరువులలో, నదులలో, కొలకులలో, తోటల్లో అనేక పక్షుల గుంపల ధ్వనులు బాగా ఎక్కువ. మెలతుతకు గదంబు రేకులపై పడి మెలతు కకు ముదంబున రేకులపై పడియుండి మాపు కుముదంబుల రే పలరుల నలితామరల నలుగడ బరదించి మూగు నలితామరలన్. కలువలు రాత్రి వికసిస్తాయి, పద్మాలు పొద్దున వికసిస్తాయి. తుమ్మెద తన ఆడ తుమ్మెద సంతోషపడేట్లుగా రాత్రి కలవలలు రేకులపై పడి ఉండి తెల్లారగానే మళ్ళా నాలుగు దిక్కులకు ఉత్సాహంగా బయలుదేరి తామరపై మూగుతూ ఉంది. ఇనుడు తన దీప్తి తన చేత నిచ్చిపోయి మరవ కేతించి నిజరుచి మగుడగుని చెలివి చెడి తెల్లనైరను పలుకు జగతి నిలుపుగతి దీపకలికలు వెలారుచుండే వెలరువారు. సూర్యుడు తన కాంతిని చేతితో తాను స్వయంగా వచ్చి తన కాంతిని మళ్ళా స్వీకరింప తెలివిడి చల్లనైరి అనే మాటలో నిలుపు విధంగా దివ్యలు తెల్లపడిపోయాయి, అంటే ఆరిపోయాయి, వాడి కాంతి లేకుండా. రవి పదాహతి చెడి ఉండు రాజు అనని సరోజములొద్ద చక్రాహ్వయములు చట్టలాడుట కవి వికసిల్లునట్టుల వెల్లనైనట్లు చొక్కలు నెలరు వెలరు వారే. చంద్రుడు చక్రవాకాలకు తామరలకు విరోధం కదా. చంద్రుడు నశించిపోయాడని సంతోషవార్త చక్రవాకాలు మిత్రాలైన పద్మాల దగ్గరకు వచ్చి చెప్పి చంద్రుణ్ణి నిందంపగా ఉత్సాహం రెక్కలల్లార్ప ఆ పద్మాలు వికసించి అది చూసి అవమానం చెంది తెల్లనైన చంద్రుడు మిత్రాలైన నక్షత్రాలు హీనాలుగా. రాజరుచి వాయు కువలయ రమణ రద కలయ తమ్ముల మొగముల నెలమి మిగిలి సీతకరుడైన రాజు వాసిన ధరి వందుగాకెందు దాయలు వగతు రెట్లు. చంద్రుడి కాంతి పోగా కలువ అనే స్త్రీ క్షీణించి, ప్రభువు కాంతి పోగా భూమండలంలో స్త్రీ క్షీణించి, పద్మాల ముఖాలలో అనుజుల ముఖాల్లో సంతోషాలు బాగా అతిశయం. ఇది అలాగే చల్లగా కలిగించు చల్లగా ఏలు. ప్రభువు పోతే భూమి దుఃఖిస్తుంది. జ్ఞాతులైన వాడు శత్రువులు దుఃఖిస్తారా అంటే దుఃఖించరు. కుముదములతో అలందుర చకోరములబ్జినితో పాంగగోకములు హిమంబులోన తన గౌమది గానముతో చలంగ వాద్యములముతాంసుతో అడగ తారకములు నిశితోనపాయగా తమ ముదయాద్రినెక్కే పటుధాముడు రాగముతో వెలుంగుతున్న. వెన్నెల పులుగులు తెల్ల కలువలతో పాటు దుఃఖింప, చక్రవాకాలు తామర తీగతో పాటు సంతోషించ, వెన్నెల క్షీణించడంతో పోవగా వాద్యాలు గానాలతో పాటు మ్రోయగా, క్షత్రాలు చంద్రుడితో పాటు నక్షత్రాలు చంద్రుడితో పాటు నశించగా, చీకటి రాత్రితో పాటు నశించ సూర్యుడు ఎర్రగా ప్రకాశిస్తూ తూర్పు కొండ ఎక్కి అస్తగిరి పొందెరాజుడయాద్రిడెక్కి ఇరుడు తేజస్సులకు వారి కెల్ల ప్రొద్దు మానితంబులకు నిలనొక్క మాట పొందు హాని వృద్ధులు సూచించునట్లు పోలే. తేజస్సులైన వాళ్ళకి ఎప్పుడు మన్నింపబడిందయ్యేటువంటి భూమి మీద ఒక్కసారి పొందే హానిని వృద్ధిని సూచించేటట్టు రాజు చంద్రుడు అస్తగిరి వైపు పొందాడు. ప్రభువు అస్తమించాడు. ఇనుడు సూర్యుడు ఉదయగిరి అధిరోహించాడు. అంటే ప్రభువు అభ్యుదయం పొంది, రాజు అస్తమించాడు, ప్రభువు అభ్యుదయం పొంది. యచ్చేకతోస్తగిరో శిఖరం పతి రోషధీనామావిష్కృతారుణ పురస్సర ఏకతోర్క తేజోద్వయస్య యుగపద్య సనోదయాభ్యాం లోకో నియమ్యత ఇవాత్మ దశాంతరేషు అని అభిజ్ఞాన శాకుంతలంలో కారు ఆయన చెప్పారు. హరుని వివాహమున కరమనురక్తుడై వరుస జగములెల్లా వసుమయంబు శేషను రయమున చిత్రభానుడనగా వసు సమూహిగప్పే వసుధయల్లా. కనుక ఈశ్వరుడి యొక్క వివాహానికి సూర్యుడు చాలా ఇష్టం కలవాడు. లోకాలన్నిటినీ బంగారు మయం చేశాడా అన్నట్లుగా లోకమంతా వసు సమూహంతో అంటే రత్నాల సమూహంలాగా వేంది కాంతి కరణాలతో ముని ముని జన దత్తార్ఘ్య కుచందర రసముల జగములెల్ల తడిసెను లోకంపను ఉదయుండు రాగము దనరను నాన్ అరుణ కిరణధామము పర్వెన్. ముని జనాలు ఇచ్చే అర్ఘ్యమని రక్తచందన రసంచే లోకాలన్నీ తడిశాయ, లేక సూర్యుడు ఉదయించటంతో లోకం అనురాగం పొందిదా ఎర్రదయిందా అన్నట్లుగా సూర్యకిరణాల కాంతి సరసిజ రాగావహమై సరసిజ రాగాత్మక ప్రచర శోభితమై అరుణద్యుతి భాసురమై అరుణద్యుతి భాతి ప్రకటియై భువి పర్వెన్. సూర్యకాంతి పద్మాలకు రాగాన్ని కలిగించిందై పద్మరాగమణి స్వరూపమై మార్గంచేత ప్రకాశించేదై భాసురమైన ఎర్రని కాంతితో భూమి ప్రసిద్ధమై వ్యాపి. తదవసరంబున ఆశ్వాసం భవరౌద్రాజనిపాత భీత సుమహుద్భక్తాచలేంద్రాశ్రయార్ణవు గంభీరు ఉదారు ధీరు పరమానందాత్మ సంకల్ప సంభవ బాణేంధన దావపావ జగత్ప్రఖ్యాత కీర్త్యంగనాథవు అజ్ఞాత నత అప అత నతమ పతంగు శివతత్వజ్ఞాన సన్మానులిన్. సంసారమనే భయంకరమైన పిడుగుపాటు వలన భయపడి గొప్ప భక్తులని పర్వత శ్రేష్ఠుల రక్ష అయిన సముద్రమైనవాడు గంభీరుడు ఉదారు ధీరుడు పరమానంద స్వరూపు మన్మధుడి బాణాలని కట్టెలకు కాచిచ్చు అయినవాడు జగత్ప్రసిద్ధమైన కీర్తి అనే భక్తికి భర్త అయినవ అజ్ఞానమనే చీకటి సూర్యుడైనవ శివతత్వ జ్ఞానం గల మంచి మనస్సు కలవాడే కృతి భర్త అయిన జంగమ మల్లికార్జున జన వినుత సీత యశోనిధి అనుపమ శుభమూర్తి మల్లికార్జున నినాధు అపార ఘోర భవ దుఃఖ నివృత్తు కళానిధాను కైవల్య రతున్. జనులచే విశేషంగా పొగడబడేవాడు, తెల్లని కీర్తికి నిధి అయినవాడు, సాటిలేని శుభ ఆకృతి కలవాడు మల్లికార్జున మునిశ్రేష్ఠుడు. సారం లేని భయంకర సంసార దుఃఖాల నుండి మరలినవాడు, విద్యలకు నిధి అయినవాడు, మోక్షం మీద ఆసక్తి కలవాడు అయిన జంగమమల్లి పరవాదీంద్ర ఘనాఘనాని జగద్భ్రాజిష్ట్ అర్ధేందుశేఖ ధర్మజ్ఞ మహీసురేంద్ర బుధలోక స్తోత్ర పాత్ర మనోహరు సద్బ్రహ్మ తపోధనాధిని ఆర్యశ్రేణి వజున్ మహాపురుషున్ జంగమ మల్లికార్జున్ జగత్పూజ్య ప్రభాభాసితన్.
శత్రువులైన వాది శ్రేష్ఠులైన వర్షాకాలం మేఘాలకు వాయువైనవాడు, లోకాల్లో ప్రకాశించేవాడు, చంద్రకళ శిరోభూషణంగా ఉన్నవాడు, ధర్మవేత్, బ్రాహ్మణ శ్రేష్ఠ, పాండిత్య జనస్తుతి పాత్ మనోహరుడు, సద్బ్రాహ్మణులైన మునులకు మూల నిధి అయిన ఆర్యులలో శ్రేష్ఠుడైనవాడు, పండిత జనస్తుతి పాత్రుడు, మనోహరుడు, సద్బ్రాహ్మణులైన మునులకు మూల నిధి అయినవాడు, ఆర్యులలో జ్యేష్ఠుడు, శ్రేష్ఠుడు, మహాపురుషుడు, లోకపూజ్యమైన ప్రభచేత ప్రకాశించే జంగమ మల్లికార్జున సజ్జన నిధాన్ విబుధాపజ్జల నిధి కుంభజ ప్రభావ శిశిర భూభృజ్జాతాధిప సన్నిభు హృజ్జనాస్మాస్త్రానభిజ్ఞు ఈప్సిత ఫలదున్. మనుష్యులకు నిధి అయినవ, పండితుల ఆపదలనే ముద్రల అగస్త్యుడైనవ, పార్వతీదేవి భర్తతో శివుడితో సమానమై మన్మథాస్త్రాలను ఎర్రగనివ అయిన జంగమ మల్లికార్జున సంతత తిలక కారుణ్యమూర్తి అవికారుణగేంద్రధీరున్ మారారి సర్వ జన సామాన్యు సదావదాన్యున్ నీరేయ పత్ర నభనేతృ జగత్పవిత్రున్ ప్రారబ్ధ పుణ్యమిత భాషు గుణాభిలాషున్. దయాస్వరూపుడు, అవికారుడు, పర్వత శ్రేష్ఠుల్లాగా ఐశ్వర్యవంతుడు, మన్మధుడికి శత్రువైనవాడు, జనులందరికీ మాన్యుడైనవాడు, నిరంతర దాత, తామర రేకుల వంటి కళ్ళున్నవాడు, జగత్తులో పవిత్రమైనవాడు, పుణ్యాత్ములలో పుణ్యవంతంగా మాట్లాడేవాడు, సుగుణాల మీద కోరిక కలవాడు అయిన జంగమ మల్లికార్జున. ఇది శ్రీమజ్జంగమ మల్లికార్జున దేవ దివ్య శ్రీపాద పంకజాభ్రమరాయమాన కవిరాజ శిరోమణి నన్న చోడదేవ ప్రణీతం వై కుమార సంభవం అనే కథయన్ అష్టమ ఆశ్వ. దీనికి వ్యాఖ్య అష్టమాస్వాదం చివర తంజావూరి పెద్దిలో ఏదో ఉంది అక్కడ. ఇది శ్రీ జొన్నలగడ్డ వంశమణిమామణియ మృత్యుంజయాఖ్యుండు సమ్మదముప్పార కుమార సంభవ శ్రీ మన్నెన్న చోడాఖ్య విద్వద్వసధీసోత్తం శాబ్దికార్థ వివిధ స్వారస్య తాత్పర్యములు చదురొప్పన్ వచించి మంచు వెరస సంజీవని వ్యాఖ్య. జొన్నలగడ్డ మృత్యుంజయ రావు గారు ఈ సంజీవని వ్యాఖ్యలో కుమార సంభవానికి అద్భుతమైన వ్యాఖ్య చెప్పారు, చేశారని ఆయన చెప్పుకోరు. రేపు నవమ ఆశ్వాసం ప్రారంభిస్తాను.